ఈ karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా ఆధ్యాత్మికత బాగా పెరుగుతుంది. అలాగే అనుకోని ఖర్చులు అధికంగా ఉంటాయి. దానివల్ల మీ ప్రణాళికను మించిపోయిన ఖర్చులు, అనవసర ఖర్చులు కూడా కొన్ని అయ్యే అవకాశం ఉన్న రీత్యా ఖర్చులని మీరు అదుపులో చూసుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అలాగే ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక ప్రయాణాలు, దాంతోపాటుగా ఆరోగ్య సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు మొదలైనవన్నీ కూడా కొంతవరకు అనుకూలతల్ని చూపిస్తూ ముందుకెడుతున్నాయి. కానీ రాబడి కన్నా వచ్చిన రాబడి ఎంతో అంతే ఖర్చు కనబడుతున్న రీత్యా వాటిని మీరు సరైన ప్రణాళికాపరంగా పెట్టుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే కనబడుతుంది. ఆ నేపథ్యంలో అనవసర వ్యయాలకు కూడా తావివ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. అలాగే వ్యక్తిగతంగా మీకు అభివృద్ధి, నూతన ఆలోచనలు, ఆలోచనలని సమన్వయపరుచుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయాణంలో మీకు ఖర్చులని సరైన విధంగా ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళడం, దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు ఆలోచనలు మొదలైనవి ఉన్నప్పటికీ జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.
Kanya Rasi. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి పెడతారు. వృత్తికి సంబంధించిన అనుకూలతలు కూడా గోచరిస్తున్నాయి. అనుకోని అవకాశాలు కూడా లభ్యమయ్యే పరిస్థితులు లాంటివి కనబడుతున్నాయి. ముఖ్యంగా గృహానికి సంబంధించి, భాగస్వామికి సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా మీకు సంబంధించిన వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కానీ, గవర్నమెంట్ ట్యాక్స్ల విషయంలో కానీ ఈ రోజున మీరు చర్చలు జరపడం, వాటికి సంబంధించి మీరు కొన్ని విధాన విధానాలుగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది కనబడుతుంది.